కొద్దిగా 100కి 90 మందికి షుగర్ అండి. ఒక చొక్కా అండి.
ఈ కార్యక్రమం
ఉన్నారండి. వదిన గారు, అయ్య బాబోయ్, ఫోన్ స్విచ్ ఆఫ్ కాదు, ఫ్లైట్ మోడ్లో పెట్టి.
నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం కవిటం గ్రామంలో మాఘమాసం విధియ నుండి అనగా రేపటి నుండి 24వ తేదీ వరకు 14 రోజుల పాటు సహస్ర చండీ సహిత చతుర్వేద స్వాహాకారపూర్వక మహాసౌర సహిత దశ మహావిద్యాపూర్వక అతిరుద్ర మహాయాగం అత్యంత వైభవపేతంగా జరగబడుతోంది. యాగాల్లో సర్వోత్కృష్టము సర్వశ్రేష్టమైనటువంటి ఒక మహాయాగం ఈ గ్రామంలో జరగబడటం చాలా గొప్ప విశేషం. ఈ గ్రామం ధర్మానికి పురిటిగడ్డ. ఈ గ్రామంలో అందరూ కూడా ధర్మాన్ని ప్రోత్సహించేవారు, సహకరించేవారే తప్ప వ్యతిరేకించేవారు ఎవరు లేరు. ఈ గ్రామంలో ఈ యాగం జరుగుతోంది. ఈ యాగంలో ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి రేపు 11 గంటలకు యాగం ప్రారంభమవుతుంది. సోమవారం నుండి ఉదయం 9 గంటల నుండి ప్రతిరోజు ఉదయం 9 గంటలకు చండీ పారాయణ, మహాసౌర పారాయణ, సూర్య నమస్కారములు, చండీ పారాయణ, చతుర్వేద పారాయణ, దశ మహావిద్యల్లో ఒక్కొక్క రోజు ఒక మహావిద్య యొక్క మూలమంత్ర జపములు, పారాయణలు, భక్తులచే సువాసుల చేత లలితా సహస్రనామ పారాయణలు వైభవంగా జరగబడుతూ ఉంటాయి. అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటల నుండి సూర్యహోమము, అది అరుణహోమము, చండీ హోమము, రుద్రహోమము, దశ మహావిద్యల్లో ఒక్కొక్క మహావిద్య యొక్క మూలమంత్ర హోమము, వేద స్వాహాకారము, ఇవి ప్రతిరోజు హవనాలు జరగబడతాయి. ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుండి గొప్ప ప్రవచనకర్తల చేత పురాణాలు ప్రవచించబడతాయి. అదేవిధంగా సాయంకాలం 6 గంటల నుండి కాణిపాకం, మన రాష్ట్రంలో వెలిసిన మహాపుణ్యక్షేత్రాలైనటువంటి శ్రీ కాణిపాకం, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం, శ్రీశైల దేవస్థానం, శ్రీకాళహస్తి దేవస్థానం, త్రిపురాంతకం, కోటప్పకొండ, విజయవాడ ఇత్యాది పుణ్యక్షేత్రాల నుండి ఒక్కొక్క రోజు దివ్య కళ్యాణమూర్తులు ఆ క్షేత్రాల నుంచి మన యాగానికి రావటం, ఇచ్చేయటం, ఈ యాగంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్వామి కళ్యాణం వైభవోపేతంగా జరగబడటం జరుగుతుంది.
దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా సంపూర్ణంగా పూర్తయినాయి.
మహాశయులందరికీ నమస్కారం. కవిటం గ్రామం అనేది పశ్చిమ గోదావరి జిల్లాలో పోడూరు మండలానికి చేరువలో ఉన్నటువంటి గ్రామము. మీకు పాలకొల్లు నుంచి 9 కిలోమీటర్ల దూరంలో అటు రైల్వే నుంచి వచ్చేవాళ్ళకి కానీ లేదా బస్సు నుంచి కానీ వచ్చేవాళ్ళకి పూర్తి సౌకర్యాలు కలిగి ఉంటాయి. అలాగే మార్టేరు నుంచి అయితే 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ యాగం చాలా అదృష్టవశాత్తు ఇక్కడ జరుగుతుంది. పెద్ద పెద్ద సిటీల్లోనూ అక్కడ జరిగేటటువంటి సపోజ్ పూజల కన్నా, పూజలను మించినట్టు జపాల కన్నా, జపాలను మించిన హోమాల కన్నా, హోమాలను మించిన యాగాల కన్నా అత్యుత్తమమైనటువంటి అతిరుద్ర మహాయాగం ఈ పల్లెటూరులో జరగటం అనేది ఈ గ్రామం చేసుకున్నటువంటి సుకృతం. అటువంటి యాగాన్ని ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా గ్రామస్తులతో పాటుగా ఉమారామలింగేశ్వర ట్రస్ట్ నెలమూరు వారు, అలాగే శర్వాణి స్కూల్ వారు ఆధ్వర్యంలో ఈ హోమాన్ని సంబంధించినటువంటి విషయాలన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకి మధ్యాహ్నం భోజన అన్నప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రోజు 10,000 మంది జనాభా ఇక్కడికి వస్తారనే అంచనాతో కావలసినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది శర్మగారి ఆధ్వర్యంలో. ఈ ఇంతకన్నా ఆఖరి రోజు అయితే 1,00,000 మంది వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొదట మాఘమాసం అనేది అత్యంత పవిత్రమైన మాసం కాబట్టి మాఘమాస విధియ రోజున ప్రారంభించబడేటటువంటి పూజలు మాఘ పౌర్ణమి రోజున మహాపూర్ణాహుతితో ఈ కార్యక్రమాన్ని పరిసమాప్తి చేస్తారు.